హిందూ ధర్మ ప్రచార సమితి జంగారెడ్డిగూడెం హిందూ ధర్మ ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు అర్జుల మురళీకృష్ణ. ఈ హిందూ ధర్మ ప్రచార సమితి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ఈ ద్వారకా తిరుమల పాదయాత్ర, ఈ పాదయాత్ర జంగారెడ్డిగూడెం మరియు జంగారెడ్డిగూడెం యొక్క పరిసర ప్రాంతాల నుంచి అనేక గ్రామాల నుంచి భక్తులందరూ కూడా పాదయాత్రగా ఈరోజు తెల్లవారుజామున కొంతమంది రెండు గంటలకి, అలాగే మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకి కూడా వారి యొక్క ప్రాంతాలను బట్టి వాళ్ళ యొక్క వెసులుబాటుని బట్టి ఈ పాదయాత్ర చేసుకుంటూ ద్వారకా తిరుమల రావడం జరుగుతుంది.
ఇప్పుడు మనం ద్వారకా తిరుమలకి దగ్గరలో ఉన్నటువంటి దొరసానిపాడు గ్రామంలో ఉన్నాం. ఈ పాదయాత్రలో సుమారుగా పదివేలకు పై చిలుకు పదివేలు దాటి ఉంటారని చెప్పి మా అంచనాల ప్రకారం, మేము ఇస్తున్నటువంటి ఐడెంటిటీ కార్డ్స్ అంచనాల ప్రకారం మా లెక్కల్లో తెలుస్తుంది. ఇది సుమారుగా ప్రతి సంవత్సరం చేస్తూ, అంటే దీన్ని మేము రెండు వేల రెండులో ప్రారంభించాం. కేవలం ఇరవై రెండు మంది భక్తులతోటి ఈ పాదయాత్ర ఆ రోజుని ప్రారంభించడం జరిగింది. అలాగే స్వామివారి యొక్క మహత్యం వల్ల ఆ ఊరు ఆ ఊరు ఆ ఊరు తెలుసుకుంటూ భక్తులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్నేహితులు బంధువులు ద్వారా తెలుసుకుని ఇతర ప్రాంతాల నుంచి కూడా, అంటే హైదరాబాదు, వైజాగ్, అన్నవరం, కాకినాడ, ఇంకా ఎంతో దూరం నుంచి రాత్రికి వచ్చి వాళ్ళ బంధువుల ఇళ్లలో బస చేసి తెల్లవారి పొద్దున్నే ఈ పాదయాత్రలో పాల్గొని స్వామివారిని భీష్మ ఏకాదశి పర్వదినాన్ని దర్శనం చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. స్వామివారు వీళ్ళందరినీ కూడా కటాక్షిస్తూ అనేక రకాలైనటువంటి వాళ్ళకి వరాలు ఇస్తూ, వాళ్ళకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ, ఐశ్వర్యాలను ఇస్తూ అలరిస్తున్న కారణం చేత ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తులందరూ కూడా పెరుగుతున్నారు. హిందూ ధర్మ ప్రచార సమితి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోనూ ఆ గ్రామస్తులు ముందుకొచ్చి ఈ పాదయాత్రగా చేస్తూ వస్తున్నటువంటి భక్తులందరికీ కూడా మంచినీళ్ళు, తేనీరు, అదేవిధంగా అల్పాహారం, ఈ సౌకర్యాలన్నీ కూడా భక్తులందరికీ ఇవ్వటం, భక్తులందరూ కూడా చాలా ఆనంద ఆనందోత్సవాలతోటి చక్కగా నడుస్తూ ఉన్నారు. గోవిందా!